రండి, వినండి, రక్షణ పొందండి. బెరాకా బ్లెస్సింగ్ నవజీవన సహవాసం వారు నిర్వహించు యేసయ్య దీవెన పండుగలు, యేసయ్య దీవెన పండుగలు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో, అనగా మంగళ, బుధ, గురువారములు ప్రతిరోజు రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం వడాలి బెరాకా బ్లెస్సింగ్ చర్చ్ పక్కన పొలంలో, పెట్టెల వేమవరం రోడ్. దైవ వర్తమానికులు రెవరెండ్ ఎం దేవదాసు గారు, Manna Ministries, Bhimavaram. Reverend R Thomas Achari గారు, Calvary Mukti Ministries, Rajahmundry. Reverend B Sarala Williams గారు, విబిసి మినిస్ట్రీస్, పెదపులిపారు. దూర ప్రాంతముల నుండి వచ్చు వారికి భోజన వసతి కలదు. బెరాకా బ్లెస్సింగ్ యూత్ వారిచే శక్తివంతమైన ఆరాధన, మధురమైన గీతములు ఆలపించబడును. మిమ్మలను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ జి స్టీవెన్ గారు, కుమారి రత్నకేసియా గారు, సంఘస్థులు మరియు సంఘ పెద్దలు. వివరములకు సంప్రదించండి nine six four zero three four three five four three. మరొక number double nine five one zero one three two six two.